హాయ్ ఫ్రెండ్స్, కోళ్ల పెంపకంలో ఉన్న సమస్యల్లో కోడి తిన్న మేత అరగకపోవడం కూడా ఒక సమస్య. ఈ సమస్య మనకు ఎదురైనప్పుడు ముందుగా రెండు మూడు రోజుల ముందే రెట్ట అనేది జిగురు జిగురుగా క్రీమ్ కలర్లో కొంచెం కొంచెం మాత్రం వేస్తుంది ఫ్రెండ్స్. ఇలా గమనించిన వెంటనే ట్రీట్మెంట్ చేసినట్లయితే అలాంటి సమస్య ఉండదు. కానీ అవగాహన లోపంతో ఆలస్యం చేసినట్లయితే ఈ సమస్య అనేది దొడ్డిలో ఉన్న కోళ్ల మొత్తానికి కూడా వ్యాపించే అవకాశం ఉంటుంది. ట్రీట్మెంట్ చేయటానికి అవసరమైన మెడిసిన్స్ ఒకటి ఆక్సిహిమ్ వెట్ ఫైవ్ హండ్రెడ్, ఇది వెటర్నరీ మెడికల్ షాప్లో దొరుకుతుంది. ఒకటి ఇది తీసుకోండి. ఇంకొకటి యూని ఎంజైమ్ ట్యాబ్లెట్స్, ఇవి హ్యూమన్ మెడికల్ స్టోర్లో దొరుకుతాయి. వెటనరీ మెడికల్ షాప్లో దొరికే లిక్విడ్స్ కానీ సిరప్లు కానీ తీసుకోవద్దు, అవి పని చెయ్యవు. నేను వాడిన ఫ్రెండ్స్, అవి పని చేయట్లేదు. ఇక ట్రీట్మెంట్ ఎలా చేయాలో చూద్దాము. మనకి ఆక్సిహిమ్ వెట్ ఫైవ్ హండ్రెడ్ tablets yellow కలర్లో ఉంటాయి, యూని ఎంజైమ్ ట్యాబ్లెట్స్ ఏమో బ్లాక్ కలర్లో ఉంటాయి. కోడి గనక రెండు కేజీల కంటే బరువు ఎక్కువ ఉన్నట్లయితే ఆక్సిహిమ్ ట్యాబ్లెట్ అరముక్క, యూని ఎంజైమ్ ట్యాబ్లెట్ అరముక్క తీసుకొని రెండిటిని మెత్తగా పౌడర్లాగా చేసి రెండు చుక్కలు నీళ్లు కలిపి ఉండలాగా చేసి ఆ ఉండని కోడి నోట్లో వేసి నీళ్లు పోయాలి. ఎందుకు అలా చేయాలి అంటే ఆల్రెడీ దానికి మేత అరగట్లేదు కాబట్టి ట్యాబ్లెట్ వేస్తే అరగదు. ఆల్రెడీ నాకు అనుభవం అయింది ఫ్రెండ్స్, అరగదు కాబట్టి అలా చేయండి. లేదా టీ గ్లాస్లో సగం కంటే తక్కువ నీళ్లు తీసుకుని మెత్తగా చేసిన పౌడర్ని దాంట్లో వేసేసి కోడి నోట్లో అది తాగేలాగా పోసేయండి. ఇలా ఒకసారి చేస్తే చాలు ఫ్రెండ్స్, మేత అరిగిపోతుంది. ఒకవేళ అరగకపోయినట్లయితే రెండవసారి కూడా చేయండి. ఈ రకంగా దానికి రాత్రిపూట మెడిసిన్ వేయటం అనేది చాలా ఉత్తమమైన పద్ధతి. ఇప్పుడు మనం వాడిన మెడిసిన్స్, ఈ ట్రీట్మెంట్ మేత అరగడం కోసమే ఫ్రెండ్స్. మేత అరిగిన తర్వాత ఉదయం పూట amoxicillin two fifty M G capital ఒకటి వేయండి. రాత్రిపూట ఆక్సిహిమ్ వెట్ ఫైవ్ హండ్రెడ్ ట్యాబ్లెట్లో అర ముక్క వేయండి ఫ్రెండ్స్. ఇలా మూడు రోజులు లేదా నాలుగు రోజులు కంటిన్యూ చేయాలి. ఇలా ట్రీట్మెంట్ చేస్తున్న క్రమంలో దానికి మొదటి రోజున మేత కానీ నీళ్లు కానీ ఏమి ఇవ్వకూడదు. రెండవ రోజున త్రాగడానికి నీళ్లు మాత్రమే అందివ్వాలి. మూడవ రోజు నుండి త్వరగా జీర్ణమయ్యే ఆహారం ఇడ్లీ సాంబార్తో కానీ రసంతో కానీ సగం ఇడ్లీ మాత్రమే మెత్తగా చేసి జావలాగా అందివ్వాలి. లేదా దానికి ఆకలిగా ఉంది, మేత కోసం చూస్తుంది అని మీకు అనిపిస్తే రెండవ రోజు సాయంత్రం నుంచే మేత అందించండి. ఈ రకంగా వారం రోజుల పాటు త్వరగా జీర్ణమయ్యే ఆహారాన్ని మాత్రమే అందించండి. ఒకేసారి ఎక్కువ మోతాదులో మాత్రం ఇవ్వకూడదు.
కొంచెం కొంచెం ఇవ్వాలి. ఇక ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు గింజలు లాంటివి ఆహారంగా అస్సలు ఇవ్వకూడదు. బియ్యం, మెరికలు, వడ్లు లాంటివి అస్సలు ఇవ్వకూడదు. ఈ మెడిసిన్స్ని నేను ఉపయోగించాను ఫ్రెండ్స్, చాలా బాగా పనిచేస్తుంది. స్వయ అనుభవంతోనే నేను మీకు వీడియో చేశాను. మేత పొట్ట కట్ చేయాల్సిన అవసరం కానీ, దాని పొట్టల్లోకి నీళ్లు పోసి తలకిందులుగా చేసి మేత పొట్టని వత్తాల్సిన అవసరం కానీ లేదు ఫ్రెండ్స్. ఇది చాలా రిస్క్తో కూడిన పని.
ఫ్రెండ్స్, ఈ కోడికి రోగము కానీ వ్యాధి కానీ లేదు, అసలు ఏ సమస్య లేదు ఫ్రెండ్స్. అయితే ప్రాక్టికల్గా మీకు వీడియోలో చూపించడం కోసం మాత్రమే ఈ మెడిసిన్ని కోడికి వేయడం జరిగింది.
వీడియో కనుక మీకు నచ్చితే, ప్రయోజనకరంగా ఉందని మీకు అనిపిస్తే మర్చిపోకుండా తప్పకుండా లైక్ చేయండి. మీకు తెలిసిన కోళ్ళు మేపే మిత్రులందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.